దేవుని ఎందుకు గట్టిగా పట్టుకున్నాడంటే తనకు ఒక బాధ్యత తనకంటూ ఒక బాధ్యత కలిగి ఉన్నాడు తనకంటూ కుటుంబం ఉంది తనకంటూ పిల్లలు కలిగి ఉన్నారు తనకంటూ ఆస్తి ఉంది తనకంటూ పదివారు ఉన్నారు బాధ్యత కలిగి దేవుని గట్టిగా పట్టుకున్నాడు అబ్బా సహోదరి సహోదరుడా కూడా ఒక ఉంది సంఘంలో ఒక బాధ్యత ఉంది ఇంటిలోని ఇంటిలోని ఒక బాధ్యత ఉంది ఒక బాధ్యత కలిగి ఉండాలి నువ్వు జీవించబడాలంటే బాధ్యత కలిగి దేవుడిని యాక్కు పట్టుకున్నట్టుగా ఈ మధ్యాహ్న కాలపు ఈ వాక్యం ప్రేమ సహోదరి సహోదరుడా నువ్వు కూడా దేవుడిని కట్టిగా పట్టుకోవాలి పట్టుకోవాలి ప్రతి దైవ చదువులు వారికి ఇచ్చిన పరిచర్యను చేస్తూ ఉన్నారు అందుకే పరిచర్యలు తీర్చబడుతూ ఉన్నాయి అలాగే రెండవదిగా చెబుతూ ఉన్నారు బాధ కడిగిన విడిచిపెట్టను నిజమే సహోదరి సహోదరుడా రోజు కాస్త స్థిరకి కాస్త మనస్బర్తలు వచ్చే కాస్త బాధ కలిగేపాటికి కాస్త నొప్పి కలిగేపాటికి కాస్త వ్యతిరేకం వచ్చే శావకుని సంఘాన్ని దేవుని విడిచిపెట్టేస్తున్నాం బాధ పడినా సరే ఓర్చుకునే తత్వము ఈ రోజులలో కనబడడం లేదు నాకెంత బాధ కలిగిన నిన్ను విడిచిపెట్టనయ్యాన్ని అడగండి నాకెంత బాధ కలిగిన ఎంత శ్రమ వచ్చినా ఎంత కష్టమే వచ్చినా ఉప్పన సుడి వలె సురుకుంటే తుఫాను అది ఏకమై మాట్లాడుకొని నా పై దాడి చేసిన వాటి వల్ల బాధపడుతూ జయిస్తానే తప్ప బాధ చూస్తూ తిరిగిపోదు పాటను చూస్తూ పరిపాడు ఆ పాదను తరచుబి నేను దుఃఖానికి నేను దుఃఖపడుతూ నేను విడిచిపెట్టనయ్యా అడిగంటి దేవుడు అడగండి మూడవదిగా భయం కలిగి జీవించాలి భయం కలిగి ఈ ఆత్మకి అటు వెళ్తే అటు చస్తాడు ఇటు వెళ్తే ఇటు చస్తాడు తనకంటూ బ్రతికే చాయిస్ లేదు బతికే ఛాన్స్ లేదు కాబట్టి దేవుడి పాదాలు పట్టుకోగలిగాడు సహోదరి కొంతమంది చూడండి హాస్పిటల్లో పడిన వారి బ్రతికవు వృధా కంటసేపు మాత్రమే ఎవరైనా వచ్చి మాట్లాడితే మాట్లాడండి అన్నప్పుడు పయ స్థితిలో కొట్టిబిట్టాడుతున్నప్పుడు దేవుడు గుర్తుకొస్తూ ఉంటారు దేవా ఇప్పుడు నన్ను బ్రతికిస్తే ఇప్పుడు నన్ను బాగు చేస్తే ఇప్పుడు నన్ను బ్రతికించి మరలా నన్ను నార్మల్ మనిషిగా చేస్తే నీకు సాక్షిగా బ్రతుకుతానయ్యా నీ పరిగా బ్రతుకుతానయ్యా అని ఎందరో ఎంత మాటలు ప్రమాదాలు చేస్తూ ఉంటారు ప్రాణ భయం సహోదరు సహదరుగా భయం కలిగి దేవుడు పట్టుకో భయం కలిగి భయం కలిగి దేవుని పట్టుకోవాలి నువ్వు ఇదిగో ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నీ కోసము నరకం ఎదురు చూస్తూ ఉంది ఆ నరకంలో పాడి బాలస్తుంది అంటే భయం కలిగి దేవుని గట్టిగా పట్టుకు యాకొబు చేసిన పని యాకోపు చేసిన పని దేవుని బాధ్యతగా తన కుటుంబాన్ని బాధ్యత గుర్తు చేసుకుంటూ దేవుని గట్టిగా పట్టుకున్నాడు బాధ కలిగించినా కలిగినా విడిచిపెట్టక గట్టిగా పట్టుకున్నాడు భయం కలిగి పట్టుకున్నాడు ఒకవేళ దేవుని విడిచిపెడితే నేను దేవునిలోనే చచ్చిపోతా అని చెప్పేసి భయం దేవుడిలోనే అంటు కట్టుకున్నట్టుగా ఈ మధ్యాహ్న కాలంలో ఈ వాక్యం మీద నీవు యాక్ దేవుని ఖచ్చిగా పట్టుకుందాక బాధ్యత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా దేవుని ఖచ్చిగా పట్టుకుందిగా కదా పాద పెట్టినా పాద కలిగినా బాధ కలిగించిన బాధను చూస్తూ ఉండిపోక నా ప్రభుని గట్టిగా పట్టుకుందు కాక భయం కలిగి దేవుని గట్టిగా పట్టుకుందు కాక సాధారణ నన్ను ఏం చేస్తారో వారి చేతులని పడుట కంటే నా దేవుని చేతుల పడుట వేరు అని భావించి దేవుని గట్టిగా పట్టుకుందు కాక తీర్మానించుకున్న వారి గురించి దేవుడి వైపు చూపించండి ప్రార్థన కృపా సంఖ్య సంపూర్ణుడా నీకు నా తండ్రి దైవ బ్రదర్ రాజేష్ గారి నోట ఉంచిన శ్రేష్టమైన ఈ వాక్యపు వెలుగులు వెలిగించాం నిజమే యాకోపులో ఉన్నటువంటి కొన్ని విషయాలు తెలియపరచు నేను గట్టిగా పట్టుకోవడానికి గల కారణం యాకోపులు తన బాధ్యతను గుర్తు చేసుకున్నాను యాకోపులు బాధ పెట్టినా బాధ కలిగించినా బాధ కలిగినా విడిచిపెట్టని వ్యక్తిగా గట్టిగా పట్టుకున్నాడు నాకొక భయం కలిగి పట్టుకున్నాడు ఒకవేళ ఈ దేవుడు నాకు దొరికాడు ఈ దేవుడు నాకు పక్కన ఉన్నాడు నేను గారు విడిచిపెడితే అక్కడ నాకు క్షేమం లేదు అక్కడ నాకు ప్రాణ హాని ఉంది నా అన్న నన్ను చంపేస్తాను నా అన్న చేతులు చనిపోట కంటే నా దేవుడి చేతుల పడుట వేలని అనుకున్నాను బుద్ధ అందరూ బట్టే ఈ యాకొకటి పొరుగుగా తీవించాడు యాకోబు పేరును ఇస్రాయిల్ పేరుగా మార్చు ఇక్కడ చేరిన ఈ ప్రజలు కూడా బాధ్యత కలిగి బాధ కలిగిన బాధ పెట్టినా బాధ కలిగించిన వాటి వైపు చూడక భయం కలిగి నేను పట్టుకున్నా అని ఎందరైతే చేతులెత్తి చూపిస్తున్నారో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోమని యాకోబులు దీవించిన దేవా వీరిని కూడా దీవించమని అడుగుతూ కిస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి Amen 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 Amen, Amen. Amen.